హాయ్, హలో, నమస్తే మిత్రమా. ఒక మంచి విషయం అందరూ వినాలి. ఈ వీడియో లాస్ట్ వరకు వినండి. మేముండే ఏరియాలో మా పక్కింటిలో ఒక జంట కాపురం ఉన్నారు. వారికి పెళ్లి జరిగి సుమారు 5 ఏళ్ళు అయింది, కానీ సంతానం లేదు. ఒకవేళ వారికి పిల్లల్ని కనడం వారికి ఇష్టం ఉందో లేదో, నిజంగానే పిల్లలు పుట్టలేదో, కానీ ఒక్క కుక్క పిల్లను కొని తెచ్చుకుని చాక్కుంటున్నారు. సాధారణంగా ఈ జనరేషన్ వారికి పిల్లలు పుట్టడం చాలా కష్టంగానే ఉంది. ఎందుకంటే ఈ సెల్ ఫోన్లు పొద్దుస్తమానం చూడటం వలన, రెండవది కంప్యూటర్ కూర్చుని గంటల తరబడి పగలు రాత్రి అని తేడా లేకుండా వర్క్ చేయడం వలన వారికి సంతానం మీద, దంపతుల కలయిక మీద పెద్దగా ఇంట్రెస్ట్ సన్నగిల్లిపోయింది. ఇక రెండవది, కొంతమంది పిల్లలకు మాత్రం పెళ్ళైన మొదటి సంవత్సరంలోనే ఫస్ట్ వెడ్డింగ్ డే రాకముందే పండంటే మగపిల్లవాడినో ఆడపిల్లవాడినో ఎత్తుకొని ఫస్ట్ వెడ్డింగ్ డే జరుపుకుంటున్నారు కూడా. అలాగా కూడా జరుగుతున్నది. కాబట్టి మన ఇండియాలో ఐవీఎఫ్ సెంటర్లు అనే కేంద్రాలు, అటువంటి డాక్టర్లు చాలామంది కూడా పెరిగిపోయి లక్షలు లక్షలు ఖర్చు చేసి పిల్లల్ని కనే స్థాయికి వచ్చేసాం. వాటిల్లో కూడా చాలా చాలా స్కాములు జరుగుతున్నట్లు కూడా, మోసాలు చేసి కోట్లు కోట్లు గడిస్తున్నట్లుగా ఈ మధ్య వైజాగ్, హైదరాబాద్లో కూడా అటువంటి వార్తలు వింటున్నాం మిత్రమా. అది అలా ఉంటే మా పక్కింటి జంట విషయం చెబుతా వినండి. ఒక రోజున ఒక పండితుడు వచ్చాడు. వాళ్ళు ఆ కుక్క పిల్లతో ఆడుకునేది, వాళ్ళు ఎత్తుకుని లాలించేది, అది వాళ్ళపైన ఒంటికి పోతే కూడా ఏమనుకోకుండా ముద్దులాడేది, ఒకరు మార్చి ఒకరు. అవి అన్నీ పండితుడు చూస్తూ అక్కడే నిలబడ్డాడు. వెంటనే ఆ కుక్క ఏమనుకుందో వాళ్ళని వదిలేసి ఈ పండితుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి నిలబడింది. ఇతనికి కొన్ని జంతువుల భాష కూడా వచ్చు. మన గ్రామాల్లో ఉండే గ్రామసింహాలు అంటే కుక్కలు దగ్గర నుండి పశు భాష, కాకి భాష, ఇటువంటి చిలక భాష, ఇటువంటి పక్షుల భాషలు, ఇటువంటి అన్నిటితో సంభాషించగల మహాపండితుడు. ఆయన ఆ కుక్క పిల్లతో కూర్చుని మాట్లాడడం ప్రారంభించాడు. అప్పుడు ఆ కుక్క అంటుంది, ఎదవ నా దగ్గర పోయిన జన్మలో 10,000 రూపాయలు 10 రూపాయలు వడ్డీకి తీసుకుని హార్ట్ అటాక్లో చచ్చాడు గురు. నేను అన్యాయంగా అతనికి ఇచ్చిన 10 రూపాయలు వడ్డీ పాపం వల్ల నాకు ఈ కుక్క బతుకు ఈ జన్మలో వచ్చింది. కానీ నేను 10 రూపాయలు వడ్డీకి అన్యాయంగా వ్యాపారం చేసినా కూడా కొన్ని దేవాలయాల్లో దేవుడికి పూజలు, అప్పుడప్పుడు అన్నదానాలు చేసినందువల్ల, ఆ పుణ్యం కాస్త ఉన్నందువల్ల వీధి కుక్కగా కాకుండా ఈ విధంగా రాజమర్యాదలో జరిగే అల్చేషన్ కుక్కగా పుట్టి వీళ్ళింటికి వచ్చి రాజకుమారుల్లాగా బతుకుతున్నా.
నా 10,000 రూపాయలు వడ్డీతో సహా 1 లక్ష అయింది అప్పుడే. ఆ లక్షకు 2 లక్షలు, రెండింతలు ఖర్చు అయిన తర్వాత కానీ నేను మరణించను. అప్పుడు నేను పోయిన తర్వాత వారికి పిల్లలు పుడతారు. ఇది వాళ్ళకి జరగబోయేదని ఆ కుక్క పిల్ల ఆ పండితుడికి చెప్పి, సరి సరి, నీవు పోయిన జన్మలో పందులు మేపుకునేవాడివి కదా ఉన్నావు, ఇలా పండితుడివి ఎలాగా పుట్టావు అని అడుగుతున్న సమయంలో ఆ కుక్క పిల్ల పెంపుడు తల్లిదండ్రులు వచ్చి, రారా బంగారం, రానాన్న బుజ్జిముండా, నీకు ఆకలి అవుతుంది రామ్మా, పాలు తాగుదు రామ్మా అని ముద్దు ముద్దుగా మాటలు చెబుతూ ముద్దులు పెట్టుకుంటూ తీసుకెళ్తారు. విన్నారుగా, అన్యాయంగా 10 రూపాయల వడ్డీకి ఇచ్చారంటే మరో జన్మలో కుక్కలై పుడతారు. జాగ్రత్త సుమా. మరలా రేపు కలుసుకుందాం మరొక కొత్త వీడియోతో. ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much.